Hi guys, welcome back to our channel. ఈరోజు మనం ఎంతో సాఫ్ట్గా ఉండే పెసరట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. నేను చెప్పిన కొలతలతో చేసుకుంటే కనుక మీకు పెసరట్టు ఆ పిండి అనేది ఇంత ఇంత బాగా పులిసి దోశ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఎలాగో చూద్దాం. ముందుగా దానికోసం ఒక గ్లాస్తో పెసలు తీసుకొని అదే గ్లాస్లో సగం గ్లాసు బియ్యం తీసుకోండి. ఇవి నేను తీసుకుంది స్టోర్ బియ్యం అంటారు కదా, ఆ బియ్యం తీసుకున్నాను. తీసుకొని బాగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. దీనిని మినిమం ఒక 5 అవర్స్ నానబెట్టుకోవాలి. 5 అవర్స్ తర్వాత వీటిని మిక్సీ వేసుకోవాలి. ఇవి మిక్సీ వేసుకునేటప్పుడు ఒక ఇంచు వరకు అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. ఈ అల్లం ముక్క మీకు గ్యాస్ లాంటిది ఏమీ లేకుండా చేస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని బాగా మిక్సీ పట్టుకొని ఒక బాక్స్ గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇది నైట్ చేసుకున్నా నేను, మిక్సీ పట్టుకొని నైట్ పెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్కి చూస్తే పిండి ఈ విధంగా పులిసి ఉంటుందన్నమాట. ఇది బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా కలుస్తుంది. దోశ కూడా చాలా బాగా వస్తుంది మనం వేసుకునేటప్పుడు. పెసరట్టు షుగర్ పేషెంట్స్కి చాలా మంచిదంట. అది ఎందుకంటే బ్లడ్లో షుగర్ని పెరిగే ప్రమాదాన్ని తగ్గిస్తుందంట పెసరట్టు. మిగిలిన దాన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. మనకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు మాత్రమే కొంచెం కొంచెంగా ఒక గిన్నెలోకి తీసుకొని దానిలో సాల్ట్ కానీ మనం ఇంకేమన్నా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటే మీకు ఆ దోశ తినేటప్పుడు కూడా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి మీరు బాగా పాటిస్తే కనుక పెసరట్టు అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇలాగా ఒక గంట వేసుకొని దోశలాగా మొత్తం వేసేసుకోవాలి. మనం దోశ వేసేటప్పుడు ప్యానం అనేది ఎక్కువసేపు హీట్ అయితే కనుక పెసరట్టు అనేది చాలా టేస్టీగా వస్తుంది. అలాగే క్రిస్పీగా కూడా ఉంటుంది. నేను పైన కొంచెం ఆనియన్స్ మరియు కొంచెం నేను కరివేపాకు కారం కూడా యాడ్ చేసుకున్నాను. ఈ కారం అనేది దోశలో తినేటప్పుడు చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో కావాలంటే కనుక నాకు కామెంట్లో పిన్ చేయండి. ఈ కారం ఎలా తయారు చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. అలాగే ఆయిల్తో మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. మీకు ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, లేదు అంటే కనుక పెసరట్టుకి ఆయిల్ అనేది అవసరం లేదు. ఆయిల్ లేకుండానే ఈ విధంగా ఎర్రగా చాలా టేస్టీగా బాగా కాలుతుందనమాట. అలాగే చాలా క్రిస్పీగా ఉంటుంది. అలా అని చెప్పి అట్టలాగైతే ఉండదు, చాలా మెత్తగా ఉంటుంది దోశ మాత్రం. ఇదే విధంగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియచేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దూదలాంటి పెసరట్టుని మీరు కూడా ట్రై చేయండి. బాయ్.